Welcome to Sri Lakshmi ground water detectors.
మీ పేరేం పేరు?
లక్ష్మయ్య,
ఏ ఊరు?
చక్రపూర్, మూసాపేట,
మండలం? డిస్టిక్ ఏదవుతుంది? జిల్లా మహబూబ్ నగర్.
మహబూబ్నగర్.
చెప్పండి, ఇక్కడ ఎన్ని ఎకరాల భూమి ఉంది మీది?
అయినది ఇక్కడ 9 ఎకరాలు.
మీ ఓనర్ది ఎంత?
9 ఎకరాలు.
ఇప్పుడు మనం సర్వే చేసింది ఎంత ఉంటుంది పొలం?
సర్వే చేసింది అక్కడ ఎకరన్నర ఉంటుంది, ఇక్కడ ఒక అర్ధ ఎకరం ఉంటుంది.
అక్కడ ఒక ఎకరన్నర, ఇది ఒక అర్ధ ఎకరా, మొత్తం మీద ఒక 2 ఎకరాలు ఇప్పుడు ఈరోజు సర్వే చేసినాం.
2 ఎకరాల సర్వే అయింది.
ఇక్కడ మీ చుట్టుపక్కల ఎట్లా ఉన్నాయి బోర్లు? ఎట్లా ఉన్నాయి?
మొత్తము ఈ చుట్టుపక్కల మొత్తం 90 110లోనే ఉన్నాయి.
90, 110లో అది ఎంతెంత వరకు వాడచ్చు?
అది అంతా మాని మాని పోస్తాయి, ఆగి ఆగి పోస్తాయి.
మాని మాని ఆగి ఆగి పోస్తాయి. అంటే ఒక ఇంచు ఇంచు ఇంచున్నర.
ఇక 2 ఇంచులు.
ఎండాకాలం వస్తే
ఎండాకాలం వచ్చినా ఇంకా తక్కువలో ఇంచన్నా గ్యారంటీ.
గ్యారంటీ. సో ఇప్పుడు మీకు సర్వే చేసినాము, మీకు ఎన్ని పాయింట్లు? అక్కడ ఒక 3 పాయింట్లు, ఇక్కడ ఒక 3 పాయింట్లు, 6 పాయింట్లు ఇచ్చినాము.
ఇక్కడ ఒక 3 పాయింట్లు, 6 పాయింట్లు ఇచ్చింది.
6 పాయింట్లు ఇచ్చినాము. మీ మీ కండిషన్స్ అయితే అంతగా బాగాలేవు ఇప్పుడైతే రికమెండ్ చేయడానికి. మళ్ళీ ఆ గ్రాఫులు బాగా చూసి ఒక 2 డేస్లో ఒక మంచి పాయింట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఇక్కడ చాలా వేసిండ్రు కానీ అన్నీ మామూలుగా మామూలుగా ఉన్నాయి.
అది చెప్పారు ఇంతకుముందు ఒక రైతు ఎవరు బోరు అతను 21 బోర్లు వేసి బోర్లు అంజాయని 21 బోర్లు వేసి కూడా 2 ఎకరాల్లో నీళ్లు లేవని రాలేదని.
బోర్లు అంజాయ్, బూరకొండ అంజాయ్. వచ్చిండు, ఆయన కూడా టైం లేదని వెళ్ళిపోయిండు.
అదే నీళ్ళు అయితే 21 బోర్లలో నీళ్ళు అయితే
వచ్చినాయి వచ్చినాయి పోయినాయి, కొన్ని ఏమో వచ్చినాయి పోయినాయి, కొన్ని దాంట్లో పూర పడిలేవు.
వచ్చినాయి పోయినాయి, పడలేవు. ఓకే, అదే ఒక 2-3 బోర్లు పడింటే అది కూడా బంద్ అవుతుంది ఎండాకాలం వస్తే.
పడింటాయి, బంద్ అయినాయి, బంద్ అయినాయి.
ఓకే, అన్నీ 100 ఫీట్ల లోపే పైననే ఉన్నాయి, కింద మొత్తం గట్టి బండ.
బండ లేవు.
బోర్ డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఏమో చెప్తే.
Sri Lakshmi ground water detectors వారి నుండి మనము చక్రపూర్ గ్రామానికి చెందిన రమేష్ రైతు గారికి సర్వే చేసి 6 పాయింట్లు ఇవ్వడం జరిగింది. అతనికి ఉన్న 6 ఎకరాలలో 4 ఎకరాలు పంట వేయడం జరిగింది. మిగిలిన ఒక ఎకరా ఎకరన్నర పొలంలో చూయించుకోవడం జరిగింది. అయితే అక్కడ వచ్చినటువంటి 6 గ్రాఫ్లు కూడా చాలా నార్మల్గా ఉన్నాయి. మనం బోర్ వేయమని రికమెండ్ చేసేటటువంటి గ్రాఫ్లు రాలేదు. కాబట్టి ఆ రైతుకు మనం బోర్ వేసుకోవద్దని సజెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ బోర్ వేయడం వల్ల మళ్ళీ ఒక 30-35 వేలు లాస్. ఇప్పటికే అతను చాలా బోర్లు వేసి లాస్ కావడం జరిగింది. కాబట్టి మనం మిగతా పొలమంతా అయిపోయిన తర్వాత 6 ఎకరాలు కలిపి ఒకటేసారి మళ్ళీ సర్వే చేద్దాము. ఇప్పుడు అయితే వచ్చిన గ్రాఫ్లు బాగా లేవు కాబట్టి వేసుకోవద్దని చెప్పి రమేష్ గారికి మనము సలహా ఇవ్వడం జరిగింది. మీకు ఎవరికైనా బోర్ పాయింట్ చూపించుకోవాలనుకుంటే శ్రీ లక్ష్మీ గ్రౌండ్ వాటర్ డిటెక్టర్ వారిని సంప్రదించండి. Thank you.
అదేవిధంగా చక్రపూర్ గ్రామానికి చెందిన మరొక రైతు అంజన్న గారు తన 2 ఎకరాల పొలంలో 21 బోర్లు వేసి చాలా నష్టపోయారు. అయితే ఇప్పుడు పంట ఆ 2.5 ఎకరాల్లో పంట సాగిస్తున్నారు. ఒక పావు ఎకరాలో ఒక 15-14 గుంటల భూమిలో మాత్రమే ఖాళీ ఉండడం వల్ల అక్కడ ఏమన్నా బోర్ పడుతుందా అని మన దగ్గర ఒకసారి చెక్ చేయించుకోవడం జరిగింది. అయితే అక్కడ కూడా ప్రస్తుత పరిస్థితుల్లో 6 పాయింట్లు వచ్చాయి. ఆ 6 పాయింట్లు కూడా చాలా యావరేజ్గా ఉన్నాయి. ఎక్కడ కూడా మనం రికమెండ్ చేసేటటువంటి పాయింట్స్ లేవు. కాబట్టి ఈ రైతుకు కూడా మనం ఒకటే సజెస్ట్ చేశాము, ఆ 2.5 ఎకరాలు కలిపి మొత్తంగా సర్వే చేసినప్పుడు ఏదైనా మంచి పాయింట్ దొరకవచ్చు, కాబట్టి ఇప్పుడు వద్దని చెప్పడం జరిగింది. So Shri Lakshmi ground water detectors వారి వీడియోలు అందరూ చూస్తున్నారు, కానీ ఛానల్ని Subscribe చేసుకోవట్లేదు. అందరూ ఛానల్ని Subscribe చేసుకోండి.